కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. యేప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ముందర శ్లోకంలో ఎవరైతే నిరంతరము భగవంతుడినే ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళకి తప్పకుండా మోక్షం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా ఇక్కడ కొంతమంది నిరాకార నిర్గుణ పరమాత్మని పూజించకుండా ఇతర దేవతలను ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళు నిజంగా శ్రద్ధతో ఆయా దేవతలను పూజిస్తే ఆయా దేవతలకు అధిష్టాన దేవత అయినటువంటి పరమాత్మను కొలిచినట్లే. కానీ సక్రమంగా అంటే నేరుగా పరమాత్మను ఆరాధించటం కాదు కదా. అయినా ఏ దేవతను పూజించినా పరమాత్మను పూజించినా శ్రద్ధ మాత్రం తప్పకుండా ఉండాలి. ఇతర దేవతలను ఆరాధించి అల్ప కోరికలు అల్ప ఫలితాలు పొందటం కంటే సాక్షాత్తు పరమాత్మనే సేవించి మోక్షరూప మహోన్నత ఫలాన్ని పొందటం శ్రేయస్కరం. ముందర శ్లోకంలో అనన్య భక్తుడు అయిన వాని యొక్క బాగోగులని భగవంతుడే చూసుకుంటాడు అని తెలియజేశాడు. అటువంటి వాడు ఏ కొండ గుహలోనూ అరణ్యం మధ్యలోనూ అతను నిరంతరము అనుసరిస్తూ అతని యోగక్షేమాలు విచారిస్తూ ఉంటాడు. కనుక తీవ్ర ముముక్షువులు ఇక ఏమాత్రము దిగులు లేక సమస్తము భగవంతునికి అర్పించి అతన్నే నిరంతరము స్మరిస్తూ ధ్యానిస్తూ ఉండాలి. మహాభక్తుల యొక్క చరిత్రను ఒక్కసారి చూసినట్లయితే ఈ శ్లోకంలో భావం స్పష్టంగా తెలుస్తుంది. ముందర శ్లోకంలో ఏ జనాహ పర్యుపాసతే అని చెప్పారు. ఏ జనాహ అని చెప్పటం వలన జాతి మత కుల భేదభావం లేకుండగా భగవత్ కృపకు పాత్రులు అవుతారని తెలుస్తుంది. దానికి ఉండవలసినవి అనన్య భక్తియే. ఆంజనేయుడు అనన్య భక్తి వలన భగవద్ అనుగ్రహానికి పాత్రుడయ్యాడు కదా. భక్తులకు కావలసినటువంటి జీవిత అవసర వస్తువులే కాకుండా ఆత్మజ్ఞానం కూడా అవసరము. నిరంతరము భగవత్ చింతన చేత సర్వేశ్వరుడు సంతుష్టుడే ఆత్మజ్ఞానం కలుగజేసి అది జారిపోకుండా సంరక్షిస్తూ ఉంటాడు. ఆత్మజ్ఞానం కలుగుతూ ఉన్నట్లుగా ఉంటుంది, మళ్ళీ తక్షణం జారిపోతూ ఉంటుంది. అలా జారిపోకుండా ఉంటుంది ఎప్పుడైతే మనం భగవంతుని యొక్క అధీనంలో ఉంటామో. ముందర శ్లోకంలో ఇదే ఈ విషయాన్ని మళ్ళీ చెప్తూ మూడు రకాలైనటువంటి వ్యక్తుల గురించి చెప్తూ, మూడో తరగతి వారు అనన్య చిత్తులు, నిరంతరము భగవద్ ధ్యానంలో నిమగ్నమై ఉంటారు. వాళ్ళ యొక్క యోగక్షేమాలను తాను చూసుకుంటానని భగవంతుడు ప్రతిజ్ఞ చేశాడు కదా. భగవంతుడికి భక్తులపై ఎంతటి వాత్సల్యము, కరుణ, అనుగ్రహము, బుద్ధి ఉన్నాయో ఈ విషయం తెలుస్తుంది, ఈ విషయం ద్వారా తెలుస్తుంది. మహాభక్తుడైనటువంటి అర్జునుడికి శ్రీకృష్ణుడు సారథ్యం వహించుట ఈ రహస్యాన్ని తెలియజేస్తోంది కదా. అర్జునుడు రథం యొక్క పగ్గాలను శ్రీకృష్ణునికి అప్పగించాడు. ఇంకా అతని రథానికి ఏ లోటు ఉండదు. ఏ రకంగా రథం ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వేరొక మార్గంలో రథం వెళ్ళదు. కారణం సాక్షాత్తు ఆ పరమాత్మకే ఆ రథం యొక్క పగ్గాలు ఇవ్వబడ్డాయి. అలాగే ఎవరైతే జీవిత పగ్గాలను భగవంతుని యొక్క చేతికి అందిస్తారో వాళ్ళ జీవితానికి ఏ లోటు ఉండదు. యోగక్షేమం వహామ్యము అనే దానికి అర్థము ఇదే. భక్తునికి ఏది అవసరమో అది ప్రపంచ వస్తువు కానీ ఆత్మజ్ఞానం కానీ దాన్ని చేర్చడం, దాన్ని సంరక్షించడం, ఈ రెండు పనులు భగవంతుడు భక్తునికి చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా మనం కోరుకున్నది ఇవ్వడం కాకుండా మనకి ఏది అవసరమో అది ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడైతే భగవంతుని యొక్క పాదాలు పట్టుకుంటామో అప్పుడు ఆయన మనకి ఏది అవసరమో ఆయనే మనకిస్తాడు. జై గురుదత్త.